ఒక సహోదరుడు ఉన్నాడు. ఆస్తి పంపకాలంలో వాళ్ళ పాలోళ్ళు అతనికి అన్యాయం చేద్దాం అనుకున్నారు. అమాయకుణ్ణి చేసి అతనికి ఏదో బిచ్చం వేసినట్టు ఏదో ఒక ఎకరం పడేసి మిగతా వంద ఎకరాలు వాళ్ళే తినేద్దామని ఏ ఏమో లెక్కలు చెప్పి పాతిక పాతిక ఎకరాలు ఒకరొకరు కొట్టేసి ఈయన ఒక్కొక్కడికి ఒక ఎకరం ఇచ్చేసి నాకు ఇంతే వస్తుంది, ఇష్టపూర్వకంగా ఒప్పుకుంటున్నానని సంతకాలు పెట్టించేసి అమాయకుణ్ణి చేసి మోసం చేయాలనుకున్నారు. వీడు ప్రార్థన చేస్తున్నాడు, పాపం ప్రార్థన చేస్తున్నాడు, నాకు న్యాయం తీర్చు, న్యాయం తీర్చు. వాళ్ళు అనుకున్న రోజుననే పంచాయతీకి కూర్చుంటే ఇదే అన్యాయం జరిగేది. కానీ దేవుడు విచిత్రమైన పరిస్థితులు కల్పించి, విచిత్రమైన పరిస్థితులు ఆటంకాలు కల్పించి ఆ పంచాయతీ దేవుడు జరగనివ్వనే లేదు, జరగనివ్వలేదు. వీడు ఏడుస్తున్నాడు, వచ్చే ఒక ఎకరమన్నా వస్తుంది కదా, ఒక ఎకరమన్నా వస్తుంది కదా, ఎందుకు దేవుడు అసలు నాకు ఆస్తి పంపకాలు కానివ్వటం లేదని ప్రార్థన చేస్తాడు. పాలివాళ్ళు ఇతనికి అన్యాయం చేయాలని తెగించారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. ఆ పాలోళ్లలో ఒకడికి యాక్సిడెంట్ అయిపోయాడు, ఇంకొకటికి కరోనా వచ్చిపోయాడు, ఒక్కడు మాత్రం మిగిలాడు. వాడికి అర్థమైంది, మేము ఒక అమాయకుడికి అన్యాయం చేద్దాం అనుకున్నందుకు మా అన్నలు పోయారు, నేను అలాగ తప్పు చేయకూడదు అని వెళ్ళి చెప్పాడు. అన్న, తమ్ముడు నిన్ను పూర్తిగా ముంచాలనుకున్నాం మేము, నాకు ఇప్పుడు భయం పట్టుకుంది, రా తమ్ముడు ఉన్నది మనం న్యాయంగా పంచుకుందాం అని చేసి చేశారు. అందరికి వీడు చిన్నోడు అన్యాయానికి ఒప్పుకోలే, అన్నయ్యలు పోయినా సరే వదిలిలో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి న్యాయమైన వాటా ఇవ్వాల్సిందేనన్నారు. నలుగురు కలిసి పంచుకున్నారు పాతిక పాతిక ఎకరాలు. ఆ చిన్నవాడు అప్పుడు అడిగినప్పుడే పంచాయతీ జరిగితే ఒక్కెకరమే వచ్చేది. కానీ కొంచెం ఆగినందుకు ఇప్పుడు పాతిక ఎకరాలు వచ్చింది. అన్యాయం చేద్దాం అనుకున్నటువంటి రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్ళు ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు. ఎవరి మరణదినం ఎప్పుడో దేవునికి తెలుసు. కొంచెం ఆగు బిడ్డ, నీ శత్రువులు వెళ్ళిపోతారు, తర్వాత నీకు లాభం వస్తుంది. అనుకున్న దానికి పది రెట్లు లాభం వస్తుంది, ఇరవై రెట్లు లాభం వస్తుంది, వంద రెట్లు వస్తుంది. అంతేకాదు, ఈ నాలుగైదు రోజుల్లో, నాలుగైదు సంవత్సరాలలో, నాలుగైదు ఏళ్లలో ఒక పాతిక లక్షలు ఎకరం ఉన్నది కోటి రూపాయల ఎకరం అయిపోయింది.
దేవుడు ఎంత ఆశీర్వదించేశాడు. దేవుని ఆలస్యము అలా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ స్టోరీ జరగగా నేను కళ్ళార చూసిన సందర్భాలు ఒక పది కేసుల కంటే ఎక్కువ ఉన్నాయి. ఆలస్యమైంది ఆలస్యమైందని కుమిలిపోయి కుమిలిపోయి ఎందుకన్నా దేవుడు ఇంత అన్యాయం చేస్తున్నాడు మాకు అని ఏడ్చి ఏడ్చి దేవుణ్ణి ప్రశ్నించిన వాళ్ళు ఒక పది సంవత్సరాలు అయ్యాక నేను వాళ్ళని వెళ్ళి చూస్తే మొత్తం రిచ్ ఫ్యామిలీగా మారిపోయి మంచి డూప్లెక్స్ హౌస్ కట్టుకున్నారు, పెద్ద కారు కొనుక్కున్నారు, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లల ఒంటి నిండా బంగారం ఉంది. అసలు వాతావరణమే మారిపోయింది, మహారాజులు అయిపోయారు. ఇలాంటి కుటుంబాలను నేను చూశాను. The delay of God is also a blessing for his children. వారి కోసమే కదా దేవుడు సరైన సమయములో, తగిన సమయములో, నిర్ణయ కాలములో తప్పకుండా మనల్ని దర్శిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.